Hi viewers, ఈ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి సందీప్ ఘోష్ అనే అరాచకాలు మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఆల్రెడీ వాడు రేపో మాపో అరెస్ట్ అవటం ఖాయం. అయితే ఈ మూమెంట్లో వాడు డాక్టర్ అభయ చనిపోయిన తర్వాత ఒక మూడు కాల్స్ చేపించాడు. ఆ మూడు కాల్స్ దగ్గరే దొరికిపోయాడు వాడు. వాడు కానీ ఆ అసిస్టెంట్ సూపరింటెండెంట్ కానీ. ఆ మూడు కాల్స్ ఏంటి? అండ్ ఇంకా పాపం కొంతమంది ఈ కవితా సర్కార్ అని చెప్పి లాయర్ ఎవరైతే ఉన్నారో యాభై రెండు సంవత్సరాలు ఆమె ఆమె తిడుతున్నారు. సంజయ్ రాయ్ అన్నాడు తరఫున అసలు ఆమె ఎందుకు వాదిస్తుంది, అసలు ఆడదేనా అద్దనిదని. పాపం తిట్టకండి, ఇది వెనకాల ఉంది ఆమె. పాపం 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 ఎందుకని అంటున్నానంటే ఆమె స్టేట్ లీగల్ ఎయిడ్ సెల్లో సభ్యురాలు, అంటే గవర్నమెంట్ తరఫున ఆమె ఎవరికైనా సరే ఫ్రీగా సర్వీస్ చేయాలన్నమాట. ఓ రకంగా ఎలాగంటే ఆర్టికల్ థర్టీ నైన్ ఏ ప్రకారం సమన్యాయం అవుతుంది. కరుడుగట్టిన హంతకుడే, హంతకుడని ఇంకా తేల్లా. అప్పుడు ఏం చేయాలి? వాడు చెప్పేవి కోర్టుకి వినిపించాలి. అలా వీడి తరఫున ఊరు వాదించడానికి రాలా. Then ఇంక స్టేట్ లీగల్ ఎయిడ్ సెల్ నుంచి ఒకరిని ప్రొసీడ్ అవ్వాలని చెప్పేసి అన్నప్పుడు ఆ సీల్దా కోర్టు ఏదైతే ఉందో అక్కడ ఆమె ఒక్కతే ఉంది ఇంకా సభ్యురాలు స్టేట్ లీగల్ ఎయిడ్ సెల్ తరఫున. ఇంకా ఆమెకే ఇచ్చున్నారు. ఆమె లాస్ట్ ఇయర్ జూన్లోనే అక్కడికి వచ్చింది. అంతకుముందు వేరే చోట ఉంది, హుగ్లీ మొహిన్స్ కాలేజీలో ఆమె లా చేసింది. Okay, twenty three years service. ఈమెకు సంబంధించి వాళ్ళ భర్త ఫుల్ సపోర్ట్. ఓకే, ఏం కాదు నీ డ్యూటీ నువ్వు చేయి అంటున్నాడు. ఆమె కూడా అదే అంటుంది, చనిపోయినటువంటి అభయకి వాళ్ళ తల్లిదండ్రులకి న్యాయం జరగాలి అన్నప్పుడు ఖచ్చితంగా నా వంతు నేను కోఆపరేట్ చేస్తాను. ఏ రకంగా? ట్రయల్ ముందు కంప్లీట్ అవ్వాలి కదా కోర్టులో, అప్పుడే కదా తీర్పు వస్తుంది అది. అండ్ ఇప్పుడు వాడు ఏదైనా చెప్తున్నా వాడికి సంబంధించి ఒక లాయర్ ఉండాలి, అప్పుడే ప్రొసీడింగ్ స్టార్ట్ అవుతున్నా ఉండాలి కదా, సో అలా ఉంటాను అంటుంది. పాపం ఇంకా ఆమె తప్పు పట్టకండి. ఇక ఇప్పుడు ఆమె చనిపోయిన తర్వాత మూడు కాల్స్ అనమాట. ఫస్ట్ కాల్, హలో, హలో అవతల వ్యక్తి, ఆ అమ్మాయి పేరు అభయ అన్నట్టుగా మనం అనుకుందాం. అభయ, ఎవరు మాట్లాడుతున్నారు? మీరెవరు? మేము ఆర్జీకర్ ఆసుపత్రి నుంచి మాట్లాడుతున్నాం. చెప్పండి, మీరెవరు? ఆ అమ్మాయి తండ్రిని. ఓకే, మీ అమ్మాయికి హెల్త్ బాగాలేదు, కొంచెం ఆసుపత్రికి వస్తారా? ఏమైంది ఏమైంది? డాక్టర్ గారు చెప్తారు వచ్చాక. మీరెవరు? నేను అసిస్టెంట్ సూపరింటెండెంట్ని. బయలుదేరండి. బయలుదేరుతున్నా. వాళ్ళు బయలుదేరారు. ఫస్ట్ కాల్ అయిపోయింది. సెకండ్ కాల్, ఆజ్ఞ వేలో ఉన్నారు. మీరు బయలుదేరారా? బయలుదేరాం. ఏమైంది? ఏం లేదు, కొంచెం సీరియస్గా ఉంది మీ అమ్మాయి పొజిషను. మీరు చెస్ట్ హెచ్ఓడి అంటే ఈ ఆప్తమాలజీ అన్నట్టు అనుకోవచ్చు, లంగ్స్ కదా, సబ్జెక్టు కరెక్షన్, ఆ డిపార్ట్మెంట్ పేరు ఆ లంగ్స్ డిపార్ట్మెంట్. సో చెస్ట్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అటు రండి అని చెప్పి ఆ హెచ్ఓడి రూమ్ దగ్గర అక్కడికి రండి అని చెప్పేసి అన్నారు. వస్తున్నామన్నారు. మళ్ళీ call cut. Pulmonology, sorry pulmonology department side రమ్మని చెప్పున్నారు. Next third call, third call వచ్చేసి ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఎక్కడున్నారంటే దగ్గరలోనే ఉన్నామంటే, సరే మీ అమ్మాయి చనిపోయింది, చూస్తే ఆత్మహత్య చేసుకున్నట్టుగా ఉంది. మా అమ్మాయి ఆత్మహత్య చేసుకునేది ఏంటి, చనిపోయేది ఏంటి, ఆసుపత్రి నుండి ఎలా చేసుకునేది అంత అంటే మీరు రండి ఇక్కడికి వచ్చాక మాట్లాడుకుందాం అని చెప్పేసి ఫోన్ పెట్టేశాడు. మూడు కాల్స్లో కూడా ఎక్కడ కూడా నిజం రివీల్ చేయాలి. ఫస్ట్ కాల్ పది గంటల యాభై మూడు నిమిషాలకి వెళ్ళింది. ఆమె చనిపోయింది మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్య చనిపోయారు ఆమె. లేదు నాలుగు గంటల నుంచి నాలుగున్నర మధ్య చనిపోయారని అనుకుందాం. Then ఆరున్నరకి ఫస్ట్ బాడీని చూసారన్నారు, ఆ తర్వాత మళ్ళీ ఏడున్నర అంటున్నారు. సరే ఏడున్నర చూశారు. ఇమ్మీడియట్గా వాళ్ళ ఇంట్లో చెప్పాలి, పోలీసులు చెప్పాలి, పిలిపించాలి. వాడు ఫస్ట్ కాల్లో చెప్పలా, సెకండ్ కాల్ చెప్ప, థర్డ్ కాల్లో చెప్పాడు అసిస్టెంట్ సూపరింటెండెంట్ గాడు. ఏమని, మీ అమ్మాయి చనిపోయింది, ఆత్మహత్య చేసుకున్నట్టుగా ఉంది, నా పక్కనే పోలీసులు ఉన్నారు, వాళ్ళ ఎదురుగా నేను ఫోన్ చేస్తున్నా, మీరు ఎక్కడికి రండి, ఇక్కడికి వచ్చాక మాట్లాడుకున్నాం. వచ్చారా? ఎలా చేయలే. వచ్చిన తర్వాత మరలా మూడు గంటలు వెయిట్ చేయించారు అని వీళ్ళు చెప్తున్నారు. పోలీసులు వచ్చారన్నారు, లేదు లేదు వాళ్ళు వచ్చిన పది నిమిషాలు తీసుకెళ్ళి మేము చూపించామని అంటున్నారు. మరి ఈ ఎఫ్ఐఆర్ సంగతి ఏంట్రా బాబు అంటే వాళ్ళని అడ్డుకున్నాడు అది ఇది అని చెప్పేసి హడావిడి. సో ఇప్పుడు సింపుల్గా నేను చెప్తాను చూడండి, వాంటెడ్గా ఆ అమ్మాయిని చంపించి ఆ తర్వాత ఆత్మహత్య చిత్రీకరణం చూశారు. వివేకానంద రెడ్డి గారిని ఘోరంగా చంపి ఆత్మ అంటారు గుండెపోటు అంటే సునీత నమ్మల, దాన్ని ఇంకా పోస్ట్ మార్టం అన్నప్పుడు అప్పుడు నిమిషాలు బయటపడ్డాయి. ఇంకా దాన్ని నారాసుర రక్త చరిత్ర చివరికి వచ్చేసి వైఎస్ రక్త చరిత్ర అని అర్థమైపోతుంది. సో ఇప్పుడు విషయం ఏంటి, ఈ అమ్మాయి విషయంలో కూడా వాంటెడ్గానే చంపించి దాన్ని ఆత్మహత్య చిత్రీకరిద్దాం చూశారు, కానీ వర్కౌట్ అవ్వాల. దాంతో ఇది హత్య అన్నట్టుగా, అనుమానాస్పద మృతి అన్నట్టుగా పోస్ట్ మార్టం చేసి అప్పుడు చివరికి హత్య అన్నారు. ఎవడు అంటే ఒకడన్నారు, కాదు గ్యాంగ్ రేప్ అని దేశం అంతా మొత్తుకుని ఉంటే అప్పుడు సిబిఐ వాళ్ళకి, హైకోర్టు సుమోటో సిబిఐ వాళ్ళకి అప్పచెప్పి ఆ తర్వాత దేశం అంతా కూడా గగ్గోలు పెడుతూ ఉంటే నిరసన తెలియజేస్తుంటే అప్పుడు సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుంది. సో ఆల్రెడీ అన్ని పాలిగ్రాఫ్ టెస్టులు అయిపోయినాయి. ఎక్కడైతే అసలు ఆ అమ్మాయిది హత్య అంటే అనుమాన కారణమైందో ఆ ఫోన్ కాల్ రికార్డింగ్స్ ఏవైతున్నాయో అవి ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఏంటి మొత్తం కూడా ఇప్పుడు చెక్ చేస్తూ ఉన్నారు. రేపు సెప్టెంబర్ పదిహేడవ తారీఖు లోపల ఖచ్చితంగా దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో అన్ని విషయాలు బయటపడతాయి. ఇప్పుడు కొన్ని మాత్రం బయటకు వస్తున్నాయి అప్పుడప్పుడు, అదే నేను ఇప్పుడు చెప్తూ ఉన్నా. సో ఈ మమతా బెనర్జీని కిమ్ జోంగ్ ఉన్ అన్నాడు కదా ఉత్తర కొరియా, వాటితో కంపేర్ చేస్తూ దిక్ ఘోరత ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు జనాలు. అండ్ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో మాకు న్యాయం జరిగితేనే మేము విధుల్లోకి వెళ్తాం వాళ్ళు అంటూ ఉంటే సుప్రీంకోర్టు చెప్పే కూడా మీరు ఏంటి ఇలా కనుక ఉంటే మీ మీద కేసులు పెడతాం, ఇక మీకు పాస్పోర్ట్ ఉండదు, ఉద్యోగాలు ఉండవు, వాళ్ళని బెదిరిస్తుంది ఈ మమతా బెనర్జీ. మరలి మమతా బెనర్జీ నిన్నేమంటుంది, మేము త్వరలో బిల్లు తీసుకొస్తాం, అత్యాచారం చేస్తాడు పది రోజులు ఉరిశిక్ష పడేలాగా, గవర్నర్ సంతకం పెట్టాలి, లేకపోతే మేము ఊరుకోం అది అని అంటుంది. మా ఉన్నోళ్ళు నిరసన తెలియజేస్తూ ఉంటే వాళ్ళని సైతం నువ్వు అరెస్ట్ చేస్తావు, లోపలేస్తావు, జైల్లో వేస్తావు అని హడావుడి చేస్తూ మరల వాళ్ళకి న్యాయం చేస్తావు అని చెప్పేసి అంటావు. బుర్ర ఏ మాత్రం లేకుండా ఎట్టది పెడితే అట్ట ఉంటారు చూస్తారా. అందులో ఫస్ట్ క్యాండిడేట్ మమతా బెనర్జీ.